Hello, hi. I'm Doctor Sindhu, consultant obstetrician and gynecologist. Today let's see about pedal edema in pregnancy. Pedal edema అంటే కాళ్ళ వాపులు. ప్రెగ్నెన్సీలో కాళ్ళ వాపులు is the most common symptom. What are the causes and when it is normal, when it is abnormal? Reasons ఏంటి? యూజువల్గా pregnancy has high progesterone level as well as baby weight. ఈ రెండు ఎఫెక్ట్స్ వల్ల కాళ్ళల్లో బ్లడ్ నుంచి వాటర్ అనేది బయటికి వచ్చి కాళ్ళ వాపులు అనేవి కనబడతాయి. Starts late in pregnancy, only up to ankles and which comes down after lying down for six to twelve hours. ఇది నార్మల్ పీడల్ ఎడిమా. అబ్నార్మల్ ఎప్పుడు? యాంకిల్స్ వరకు కాకుండా పై వరకు, నీస్ అండ్ అబోవ్ థైస్ వరకు, కొంతమందికి పొట్ట వరకు వాపులు అనేవి చేరుతాయి, చేతులు వాపు వస్తాయి, ఫేస్ ఉబ్బడం మొదలవుతుంది. ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నా అండ్ ఈ వాపులు పడుకున్నా కూడా తగ్గట్లేదు అన్న వాళ్ళకి ఇది రిస్కీ. ఇలా హై రిస్క్ పీడల్ ఎడిమా ఉన్నప్పుడు డాక్టర్ని వెంటనే కన్సల్ట్ చేయాలి. మేము బీపీ ఎక్కువగా ఉందా, బ్లడ్ తక్కువగా ఉందా, ప్రోటీన్స్ తక్కువగా ఉన్నాయా, ఇవి కంపల్సరీ చెక్ చేసుకోవాలి.